తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నారో, ఎవరైతే పార్టీ కోసం ఆర్ఎస్లో కృషి చేస్తున్నారో వారి యొక్క మనోభావాలు తీసుకోవడం మరి తెలుగుదేశం పార్టీ నాయకుడిగా మా ప్రధానమైనటువంటి కర్తవ్యం అని చెప్పి తెలియజేస్తున్నారు. ఈరోజు మీరు ఏ సమస్య చెప్పినా సరే ఖచ్చితంగా దానికి ఒక పరిష్కారం వచ్చేటట్టుగా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సందేహాలు కావచ్చు, లేకపోతే మీరు ఎదుర్కొనేటువంటి సమస్యలు ఏమన్నా సరే నా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా నేను జాతీయ అధ్యక్షుల వారి దృష్టికి తీసుకెళ్తాను, యువ నాయకుల దృష్టి కూడా తీసుకెళ్తానని చెప్పేసి మరొకసారి కొంతమంది సమన్వయం చేసుకుని లేకపోతే వారు వారి సొంత నిర్ణయాలు కొంతవరకు పార్టీ నాయకత్వంతో వారు సమన్వయం చేసుకోలేకపోతున్నారు. వారిని కూడా వాళ్ళు అర్థం చేసుకుని ఏదైతే ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఉన్నాయో అవి అందరికీ అందేటట్టుగా మెరుగైన పాలన అందించే విధంగా మేము అందరిలో సమన్వయం చేసుకుని ముందుకు వెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వెనక్కి జరగండి కొంచెం, కొంచెం వెనక్కి జరగండి. మీడియా వాళ్ళు మీరు ఏం కాదు, జరగండి.
కనుక మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి. మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ప్రతిదానికి పరిష్కారం చూపిస్తాం. ఎవరైనా పార్టీ లైన్ దాటితే వాళ్ళ మీద వేటు పడేటట్టు కూడా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎవరు కూడా పార్టీకి అల్టిమేట్ ఇవ్వడం లేదు, పార్టీ సుప్రీం. అలాగే సోదరులారా, ఈరోజు మీరు ఎదుర్కొనేటువంటి సమస్యలు ఇప్పుడు ఎవరి మంది మధ్య మాట్లాడడం కష్టంగా ఉంటుంది. ఈరోజు మిమ్మల్ని నడిపించేటువంటి నాయకత్వం ఉంది. మీరు కొంతమంది మరి వస్తే లోనికి వస్తే నేను వాళ్ళతో మాట్లాడి ఏ నేను మళ్ళీ మాట్లాడుకున్న అన్ని కూడా మినిట్స్ కింద చేసి జాతీయ అధ్యక్షుల వారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి వారికి దృష్టి కూడా తీసుకెళ్తానని చెప్పి తెలియజేస్తాను. కనుక దాని మీద మీ అభిప్రాయాలు ఏముంటే మీ నాయకత్వం చెప్తే ఆ విధంగా ముందుకెళ్దాం.